అందరికీ నమస్కారం. ఈరోజు నేను జూబ్లీ హిల్స్లో ప్రచారాన్ని ముగించుకోబోతున్నాను కొద్దిసేపట్లో. అందుకే చివరిసారిగా జూబ్లీ హిల్స్ ప్రజలకి అలాగే Telangana ప్రజలందరికీ నేను ఒక విషయం తెలియజేస్తున్నాను. మేమందరం కూడా కలిసికట్టుగా వచ్చి నిరుద్యోగుల తరపు నుంచి నామినేషన్ వేసినాము, యాక్సెప్ట్ అయ్యింది. దేవుడి దయ వల్ల ప్రచారం కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. మేము ఎందుకు నామినేషన్ వేసినాము, కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దని ఇంత బల్ల గుద్ది ఎందుకు చెప్తున్నామో చెప్తాను వినండి. కాంగ్రెస్ పార్టీకి ఎట్టి పరిస్థితుల్లో ఓటేయొద్దు, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఎందుకంటే నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు, ప్రజలకు ఇచ్చిన హామీలు, మేము ఏ జీవోల వల్ల అయితే నష్టపోతున్నామో వాటికి సర్వే నంబర్లని పేరు పెట్టడము, ఇవన్నీ అవగాహన లేని ఎమ్మెల్యేలు, అవగాహన లేని విద్యాశాఖ మంత్రి, అవగాహన లేని ముఖ్యమంత్రి, వీళ్ళున్నంత కాలం ఈ Telanganaకి దౌర్భాగ్యం ఇట్లే ఉంటుంది, మన బతుకులు ఇట్లే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టండి. ఈ రోజు కూడా అదే చెప్తున్నా, స్వతంత్ర అభ్యర్థినైనా నన్ను గెలిపించండి అని చెప్పేసి నేను కోరుకుంటున్నా. నా సీరియల్ నంబర్ 33 బ్యాటరీ టార్చ్ గుర్తుకు ఓటేసి ఖచ్చితంగా గెలిపించగలరు. అలాగే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఓటేయకండి. ఎన్ని పైసలు ఇచ్చినా సరే వాళ్ళు పైసల కాసుల వర్షం కురుస్తుంది ఈరోజు జూబ్లీ హిల్స్లో. నిజం చెప్పాలంటే మేము స్వతంత్ర అభ్యర్థులమైనందుకు మమ్మల్ని మేము వెళ్ళి కంప్లైంట్స్ ఇచ్చినా పట్టించుకోని పరిస్థితిలో అధికారులు ఉన్నారు. సరే, ఎంత పంచుతారో పంచుకోండి, మా ప్రజలే దీనివల్ల లాభపడతారు కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. 2 సంవత్సరాల పైసలు కూడా వసూలు చేసుకోండి, కానీ ఓటు మాత్రం మాకే వేయండి.